ఆ రోజున చార్ధామ్ యాత్రలో చిక్కుకుపోయినటువంటి వారిని క్షేమంగా ఇంటికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నంలో కానివ్వండి, రాష్ట్రంలో ఏ విపత్తు సంభవించినా, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నిసార్లు గోదావరికి వరదలు వచ్చినప్పుడు ఏమన్నా ముఖ్యమంత్రి వెళ్ళి నీళ్ళల్లో తిరిగాడా? ఆ రోజున స్వయంగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. ఆ బోట్లో నాకు ఇంకా గుర్తు, పడవల్లో ఆయనతో పాటు మరి సీనియర్ నాయకులు అందరూ వెళుతుంటే ఒక పడవ బోల్తా కొట్టింది. ఆ రోజున అనేక మంది సీనియర్ నాయకులు నీళ్ళలో పడిపోయారు. అయినా సరే ధైర్యంగా మళ్ళీ వాళ్ళందరినీ సురక్షితంగా బయటికి తీసుకొచ్చి ప్రజల దగ్గరికి మనం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలని చెప్పి ప్రాణాలకి తెగించి పనిచేసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఏది ప్రతిపక్షంలో ఉండి కూడా అన్నమయ్య ప్రాజెక్టు కట్ట తెగిపోయిన రోజున ఎక్కడున్నాడండి జగన్మోహన్ రెడ్డి? అందరికంటే ముందుగా వెళ్ళింది నారా చంద్రబాబు నాయుడు గారు, సహాయాన్ని అందించింది ఎన్టీఆర్ ట్రస్ట్. ఆ రకంగా మేము చేసుకుంటూ వస్తే ఈ రోజున ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా కోసం కోర్టు మెట్లు ఎక్కినటువంటి ఈ పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఏ రకంగా సహాయాన్ని ప్రజలకి చేరవేసే ప్రయత్నం చేశాడండి? చెయ్యాల్సింది చేయకపోగా ఇన్ని విషపురాతలా ఇవాళ. అందుకనే వాస్తవాల్ని ప్రజలకు తెలియజేయటం కోసం వచ్చాం. ప్రభుత్వం ఎంత సహాయాన్ని అందించింది, ఎంత ఖర్చు చేసింది, చివరి అంకె వరకు కూడా పూర్తి వివరాలు మీకు అందించడానికి ఈ రోజున ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ఇవాళ ఈ దిక్కుమాలిన పత్రికలో ఏం రాస్తా ఉన్నారండి? ఈ వైసీపీ, ఈ జగన్ గారి దొంగల ముఠ మీడియా ముందుకు వచ్చి ఏం వాగుతా ఉన్నారు? భోజనాలకి మూడు వందల అరవై ఎనిమిది కోట్ల ఖర్చు అంట. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, అసలు మొత్తం వరద సహాయానికి సంబంధించి